సమ్మర్లో సేమియా సగ్గుబియ్యం పాయసం తాగారంటే చలువ చేస్తుంది, వేడి కూడా తగ్గిపోతుంది. సో ఇది ఈ సేమియా చేసుకోవడానికి మనకి వన్ థర్డ్ కప్పు సగ్గుబియ్యం తీసుకొని ఒకసారి వాటర్ పోసుకొని వాష్ చేసుకొని మరలా వాటర్ పోసుకొని ఒక వన్ అవర్ లేదా టూ అవర్స్ వరకు నానబెట్టండి, చక్కగా నానిపోతాయి. సో నేను హాఫ్ లీటర్ మిల్క్, అదేవిధంగా ఒక కప్పు సేమియా, ఒక కప్పు పంచదార అయితే తీసుకున్నాను. దీనిలోకి మూడు యాలకులు, సో ఆయిల్ వేసుకొని దీనిలోకి జీడిపప్పు బాదం పప్పు వేసి వేపండి. ఫ్లేము మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపించుకోండి. అదే ఆయిల్లో సేమియా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా ఫ్లేమ్ మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపించండి. ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్లో పెట్టారంటే సేమియా అనేది మాడిపోతుంది. సో నేను చూపిస్తున్నాను కదా, ఆ కలర్ వచ్చేలా చక్కగా వేపేయండి. మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, సో వాటర్తో పాటు ఆ సగ్గుబియ్యం అనేది యాడ్ చేసేయండి. సో నేను చూపిస్తున్న విధంగా నేను ఈ సేమియా చేయడానికి మనం కప్పుతో ఒక సేమియా కప్పు చూపించాను కదా, సో అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ అనేది యాడ్ చేసుకొని నేను బాయిల్ చేసుకుంటున్నాను. సో చూడండి, సో ఈ విధంగా సగ్గుబియ్యంని వేసిన తర్వాత అవి తొందరగా అడుగంటిపోతాయి, దగ్గర పడతాయి కాబట్టి సో ఈ విధంగా కలుపుతూ ఉండండి. సో నేను హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాను కదా, సో ఆ మిల్క్ మొత్తం యాడ్ చేసేసాను. మిల్క్ మొత్తం యాడ్ చేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసి ఒక పొంగు వచ్చిన తర్వాత దీనిలోకి మనం షుగర్ అనేది యాడ్ చేసుకుందాము. సో చూడండి, నేను చూపించిన కప్పుతో షుగర్ తీసుకున్నాను కదా, ఆ షుగర్ అనేది యాడ్ చేసేసాను. సో యాడ్ చేశాక మీరు ఒక రెండు రెండు లేదా మూడు పొంగులు వచ్చిన తర్వాత ఫ్లేమ్ అనేది ఆఫ్ చేయండి. ఎందుకంటే సో సేమియా అనేది తొందరగా ఉడికిపోతుంది ఈ విధంగా. సో చూడండి, మనకి టేస్టీ టేస్టీగా ఎంతో చలువ చేసే ఆరోగ్యకరమైన ఈ సేమియా అనేది రెడీ అయిపోయింది. దీనిలో కొంచెం నేను చూపిస్తున్న విధంగా సాల్ట్ వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే యాలకులు కూడా వేసేయండి. మనం ముందుగా వేపు పెట్టుకున్న జీడిపప్పు బాదం పప్పు కూడా యాడ్ చేస్తున్నాను. సో ఈ విధంగా మిక్స్ చేయండి. నేను చూపిస్తున్న టెక్చర్లోనే చేయండి, చాలా బాగుంటుంది.